కీచకుడి మందిరంలో అతని చేత పరాభవింపబడిన ద్రౌపది అతన్ని తప్పించుకొని పరిగెత్తుకుంటూ విరాట్ రాజు సభ జరుగుతున్నప్పుడు అక్కడికి వెడుతున్నప్పుడు ఈ కీచకుడు వెంటపడి ఆమెను పరాభవిస్తుంటే ఆ సభలో ఉన్న వాళ్ళంతా దూరం నుంచి ఇది చూసి అవాకైపోతారు. అదే సమయంలో ధర్మరాజు, భీమసేనుడు కూడా అక్కడే ఉండి ఈ ఘోర అవమానాన్ని చూస్తారు. అంతే, భీమసేనుడి కళ్ళలో ఆగ్రహం పెల్లుబుకుతుంది. శరీరం అదుపు తప్పి ప్రకంపిస్తుంది. ఒళ్ళంతా చెమటతో నిండిపోయింది. పళ్ళు పటపటా కొరుకుతూ ప్రళయ కాలాంతకుడి వలె ప్రజ్వరిల్లుతున్నాడు. దుర్మార్గుడైన కీచకుణ్ణి అతని చెప్పు చేతల్లో నడుచుకుంటున్న విరాట్ రాజుని సంహరించాలని అక్కడున్న ఒక మహావృక్షాన్ని చూసి అక్కడికి వెళ్ళి దాన్ని పెకలించబోతాడు. భీమసేనుని ఆగ్రహావేశం చూసి ధర్మరాజు ఒక్కసారి లేచి అతన్ని ఆపేస్తాడు. ఈ ఇంట్రెస్టింగ్ సన్నివేశాన్ని మహాభారతంలోని నూట ఇరవై రెండో ఎపిసోడ్లో చెప్పాను, తప్పకుండా చూడండి. దాని లింక్ ఇక్కడ ఇస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.